సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. నిన్న నేను బ్లోగ్లో ఉదహరించిన కథని వినిపిద్దామని ఈరోజు ఇలా వచ్చేసాను. ఆ కథ వింటారా? నిరీక్షణ కథ వినండి. ముందు అందరూ నన్ను రాణిని చేశారు. తర్వాత నేను దొంగనైనాను. నా కళ్లకు గుడ్డ కట్టారు. నేను చేతులతో వెదుకుతూ తిరుగుతున్నాను. ఎవరివో ఎరుగని చూపులు నా చేయి పట్టుకుని నడుస్తున్నాయి. నేను చెదిరాను. కట్టిన గుడ్డ విప్పి పారేశాను. చుట్టుపక్కల ఎవరూ లేరు. పిల్లలందరూ నన్ను వదిలేశారు. బామ్మల దుప్పట్లలో చేరారు. పేదరాశి పెద్దమ్మ కథల్లో మునిగిపోయారు. నేను ఒంటరిగా నుంచున్నాను. ముందు బామ్మను నిద్రపుత్తునా, నేను నిద్రపోదునా అని ఆలోచిస్తున్నాను. అప్పుడు ఉరికి వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. బరువుతో వంగిపోతున్నాడు. పూలతో నిండిన బుట్ట నాకు అందించాడు. వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ నిలిచాడు. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అన్నాడు. నా నోట మాట రాలేదు. బుట్టను చూడలేదు. ఎంత నిర్దయుడు! మొగ్గల్ని తెంచాడు. ఇవి వికసించటానికి ఇంకా చాలా రోజులు కావాలి. ఇదేమిటి, జీవితాంతం ఇక్కడే నించుని ఉంటానా? షబ్బు, మున్ని, సారా అంతా నన్ను వదిలేశారు. అత్తవారిండ్లకు వెళ్ళిపోయారు. అటు అమ్మ కేకలు. ఏమోనమ్మా, మేమెరుగం, మనిషి జాడ పడనీయరు. మేము రాము, మమ్మలను ఎవరూ పిలవద్దు. బావుంది, ఏమిటి బలవంతం? ఎప్పుడూ గదిలోనే కూర్చోవాలా? ఈ పేరంటాలు గీరంటాలు గుర్తించగలడా ఎవడైనా? వెదకటానికి వస్తే వెళ్ళిపోవాల్సిందే. ఇవాళ తేదీ ఎంత? ఓ చిన్న కోడలా, ఇవాళ గుడ్డు జన్మదినం. ఈ కాలపు పిల్లల తెలివి తెల్లారినట్లే ఉంది. ఏవీ గుర్తుండదు. కాస్త తేదీలు వారాలు గుర్తుంచుకోండి. మేము కొండలాంటి జీవితాన్ని దాటేశాం. మేము ఏదీ మరువలేదు. ఇప్పుడు ముసలిదాన్ని అయినా అయినా ప్రతి ఒక్కటి గుర్తుంటుంది. ఏ పిల్లలు, కాస్త రొద తగ్గించండి. గుమ్మంలోకి ఎవరొచ్చారో చూడండి. ఇప్పుడు నాకేమీ వినరావటం లేదు. గుమ్మం దాకా ఎవరో వస్తున్నట్లు మళ్ళీ పోతున్నట్లు ఉంది. చాలు కొడకా, చాలించు. ముసలితనానికి మందెక్కడా? చావును తప్పించగలవా? నన్ను ఒంటరిగా ఉండని.
కదులు ఇక్కడి నుంచి. అవును, ఇప్పుడు అల్లాను ఎందుకు స్మరిస్తాను? నా కష్టాలు గట్టెక్కించే అల్లాను పిలుస్తాను. అతడు నా కనుల వెలుగు లాక్కుని వెళ్ళిపోతాడు. నా కళ్ళు మంకువి, మొండివి. ఇంత ముసలితనంలో కళ్ళల్లో ఈ వెలుగులేమిటి? గుండె పడిపోయింది. కాళ్ళు చేతులు మాట వినడం లేదు. అయినా కళ్ళల్లో జ్యోతులు వెలుగుతూనే ఉన్నాయి. కంటికి, కంటి వెలుగుకు వార్ధక్యం లేదా? పిల్లలు, నా ప్రాణం దేని మీద లేదు. నేను డబ్బు దాచుకోలేదు, మూట కట్టలేదు. నా పూల బుట్ట ఉంది చూసారా? దాన్ని జాగ్రత్త పరచండి. పిల్లలు తాకకుండా కాపాడండి. పిల్లలకు తెలివి ఉండదు. ఎవడైనా ఇలాంటి మొగ్గలను తెంపుతాడా? విన్నారు కదా నిరీక్షణ కథ. ఈ కథా రచయిత ఎవరో, ఎక్కడ నుండి సేకరించానో నాకు గుర్తులేదు. నాకు బాగా నచ్చింది కనుక హార్డ్ డిస్క్లో సేవ్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు మీకు వినిపించాను. ఇప్పుడు వినబోతున్న కథ రష్యన్ రచయిత ఆంటోని చెకోవ్ రాసిన A Story without Title telugu అనువాదం. కథా శీర్షిక ఇలా కూడా జరగచ్చు. చాలా కాలం కిందట ఓ ఎడారి ప్రాంతంలో ఓ పెద్ద మఠం ఉండేది. అందులోని సన్యాసులందరూ భవబంధాలను త్యజించిన వారు, ఇహలోక వాంఛలను జయించిన వారును. వాళ్లకు ఆ పరిపూర్ణత సిద్ధించటానికి కారకులు వాళ్ళ గురువుగారు. ఆయన దైవాంశ సంభూతులని శిష్యుల విశ్వాసం. ఆయన మహాజ్ఞాన సంపన్నుడు, కవి, గాయకుడు. వీటన్నింటినీ మించినది ఆయన వాక్పటిమ. గురువుగారు ఏ విషయం గురించి మాట్లాడినా సరే ఆ మాటలు దృశ్యాలుగా మారి శ్రోతల హృదయాల్లో ముద్రించుకుపోతాయి. ఆయన ఒక పువ్వును వర్ణిస్తే దాని సుగంధం శిష్యుల ఘ్రాణేంద్రియాలకు సోకేది. ఒక పండు గురించి చెబితే దాని రుచిని వారి నాలుకలు అనుభవించేవి. వసంతాన్ని వర్ణిస్తే వారి కళ్ల ముందు రంగురంగుల పూలవనాలు వికసించేవి. శిశిరం గూర్చి చెబుతుంటే శిష్యుల హృదయాలు మోడు వారిన బీళ్లయ్యేవి. మృదు గంభీర స్వరంతో గురువుగారు దేన్ని వర్ణించినా శిష్యులు క్షణాల్లో దానిలో లీనమవుతారు. వాళ్ళ కళ్ళు తారల్లా మెరిసిపోవటము, పెదవులు చిరునవ్వులతో విచ్చుకోవటము, లేదా హృదయాలు విషాదంతో బరువెక్కటము, చెంపలపై కన్నీరు కాల్వలు కట్టటము, ఇలాంటి పరిణామాలేవో జరిగి తీరాల్సిందే. చెబుతున్న విషయంతో పూర్తిగా తాదాత్మ్యం చెందుతూ నవరసాలు నాట్యమాడే ఆయన వదనాన్ని చూడటం శిష్యులకు ఒక అద్భుతమైన అనుభవం.
జనావాసాలకు దూరమైన వారి జీవితాలకు ఏ అనుభూతి అందాలన్నా ఆయన ప్రసంగాల ద్వారానే. అవి వారికి నిత్యావసర వస్తువులైపోయాయి. కొన్నాళ్ల తర్వాత ఓ రాత్రి అపరిచితుడొకడు మఠానికి వచ్చాడు. కనీస మర్యాదలు పాటించాలన్న జ్ఞానమైనా లేకుండా నేరుగా అన్నం పెట్టమని అడిగాడు. వీడెవడో ఆత్మజ్ఞాన శూన్యుడైన మానవాధముడని సాధువులు తొలిచూపులోనే గుర్తించారు. అయినా సహనం వహించి ఆదరించారు. తను జంతువుల వేటకని నగరం నుండి బయలుదేరి దారి తప్పానని చెప్పాడు. అంతటితో ఆగకుండా ఇలా అన్నాడు. ఏం సాములోర్లయ్యా మీరు? తినటం, తొంగోటం, ముక్కు మూసుకుని ధ్యానం చేయటమా జ్ఞానమంటే? ఈ కలుగులో ఇట్ట కూసుంటే అంతా ప్రశాంతంగానే కనపడతాది. ఓసారి నగరానికి వచ్చి చూడండి. ఓ పక్క ఆకలి సావులు, ఇంకో పక్క ఆకాశమంటే భవనాలును. మనుషుల్లో నీతి, నిజాయితీ, పాపభీతి నాశనమైపోయినాయి. వాళ్లను మంచి దారిలో పెట్టాల్సిన బాధ్యత మీది కాదంటయ్యా. నా బోటి తాగుబోతు ఎదవలు ఎందరుండి ఏం లాభం? జనానికి మంచి చెడు చెప్పే శక్తిని భగవంతుడు మీతోటి మహానుభావులకే కదా ఇచ్చాడు. ఈ తాగుబోతు వాగుళ్లను శిష్యులు పట్టించుకోలేదు. కానీ గురువుగారు దీర్ఘాలోచనలో పడ్డారు. కాస్త తేరుకున్నాక ఇలా అన్నారు. నాయనలారా, అతడి మాట వాస్తవమేనని తోస్తున్నది. ప్రజలకు ముక్తి మార్గాన్ని ఉపదేశించవలసిన బాధ్యతను విస్మరించటం నాకు తగదు అని కర్తవ్యోన్ముఖులై నగరానికి బయలుదేరారు. నెలలు గడుస్తున్న ఆయన జాడలేక శిష్యులు బెంగటిల్లిపోయారు. ఆయన మధుర వాక్కులు సోకక వారి చెవులు తుప్పుపట్టిపోయాయి. చివరికి వారి నిరీక్షణ ఫలించి గురువుగారు తిరిగొచ్చారు. శిష్యులందరూ చుట్టుముట్టి ప్రశ్నల వర్షం కురిపించినా ఆయన మారు పలకలేదు. కాసేపయ్యాక బోరున విలపిస్తూ గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకున్నారు. ఎందరు పిలిచినా లాభం లేకపోయినది. వారం తర్వాత గురువుగారు బయటకొచ్చి అందరినీ పిలిచారు. కన్నీళ్లు దారలు కడుతుండగా తన ప్రయాణాన్ని ఇలా వివరించారు. నగరానికి వెళ్లే ఆ రహదారి పక్కన పచ్చని చెట్లు బారులు, పక్షుల కలకూజితాలు, పువ్వుల పలకరింపులు, సెలయేళ్ల గలగలా రవాలు. ఓహ్, నా హృదయం మహాప్రశాంతతతో నిండిపోయింది. నా అణువణువు అలౌకిక శక్తి ఆవరించింది. మహోన్నతమైన నా ఆశయాలను పాటలు కట్టి పాడుతూ వీర సైనికులా సాగిపోయాను. కళ్లల్లో తేజస్తో మధురమైన మందహాసంతో వివరిస్తున్న ఆయన వాక్ప్రవాహంలో శిష్యులందరూ మునకలు వేస్తున్నారు. అంతలోనే గురువుగారి వదనంపై నీలి నీడలు, కను కొలకల్లో కన్నీటి బిందువులు, శిష్యుల హృదయాల్లో ఆందోళన. ఆయన మళ్ళీ ఇలా కొనసాగించారు. నగరాన్ని చూడటం నాకిదే తొలిసారి.
భగవంతుడి సన్నిధికి చేరాల్సిన ఈ వయసులో ఆ నరకంలో కాలు మోపాను. ఏం చెప్పను సోదరుల్లారా, అరిషడ్వర్గాలు అక్కడే స్వైర విహారం చేస్తున్నాయి. ముందుగా ఓ పెద్ద భవనంలోకి ప్రవేశించాను. ఎందరో మనుషులు పెద్ద బల్లల చుట్టూ కూర్చుని తింటూ మద్యం తాగుతూ యథేచ్ఛగా బూతులు కూస్తున్నారు. జేబుల నిండా డబ్బు కట్టలు. దేవుడు దెయ్యము ఏ భయమూ లేకుండా విశృంఖలంగా ఉన్నారు. వాళ్ళు తాగుతున్న మద్యం పాదరసంలా మిలమిలా బంగారంలా తళతళ మెరుస్తుంది. తీయగా మత్తుగా పరిమళాలు విరజిమ్ముతుంది. చెబుతుంటే గురువుగారి కంఠం దుఃఖంతో సన్నగా కంపిస్తుంది. నా పాపపు కళ్లతో ఇంకా హేయమైన దృశ్యాన్ని చూశాను నాయనలారా. ఆ భవనంలో ఒక పాపాత్మురాలు అర్ధనగ్నంగా నాట్యం చేస్తుంది. ఆ క్షుద్రురాలు నిండు యవ్వనంలో మిసమిసలాడుతుంది. మత్తెక్కించే కళ్ళు, ఎర్రని పెదవులు గల ఆ పాపి నవ్వుతుంటే ముత్యాల వంటి పలువరుస జిగేల్మంటుంది. ఆ పిశాచపు జుట్టు నల్లగా పొడుగ్గా జాలువారుతుంది. అతి పల్చని జరీ వస్త్రాలు ఆ దుర్మార్గురాలి వంపుసొంపులను దాచలేకపోతున్నాయి. ఆ సిగ్గుమాలిన ఆడది నిర్భయంగా మద్యం తాగుతూ సమ్మోహకంగా నవ్వులు చిందిస్తుంది. శిష్యులందరూ ఒళ్ళంతా చెవులు చేసుకుని శ్రద్ధాభక్తులతో ఆలకిస్తున్నారు. ఆ తరువాత గురువుగారు మరిన్ని పాపపు దృశ్యాలను వర్ణించారు. గుర్రాలతో ఎడ్లతో జరిగే పందేలను, బ్రహ్మాండమైన దుకాణాలను, నాటకశాలలను గురించి చెప్పారు. స్త్రీల నగ్న చిత్రాలను గీస్తున్న సిగ్గుమాలిన చిత్రకారులను దుయ్యబట్టారు. శిష్యుల కళ్ల ముందు నగరం తన విశ్వరూపంతో ప్రత్యక్షమైంది. లోకంలోని పాప పంకిలాన్ని తీవ్ర స్వరంతో నిరసించి ఖండించిన అనంతరం గురువుగారు విలపిస్తూ తమ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నారు. మర్నాడు ఉదయాన్నే ఆయన లేచి బయటకొచ్చేసరికి మఠంలో ఒక్క శిష్యుడైనా లేడు. వాళ్ళందరూ నగరానికి వెళ్ళిపోయారు. విన్నారు కదండి కథ. రష్యన్ రచయిత ఆంటోని చెకోవ్ రాసిన A Story without Title. ఈ కథకి telugu అనువాదం కాత్యాయని. ఈ కథ ద్వారా మనం గ్రహించిన సత్యం ఏమంటే, మాటకి అత్యద్భుతమైన శక్తి ఉంది. మాటల ద్వారా మనుషులు మరో లోకంలోకి వెళ్ళిపోతారు. ఆ మరో లోకాన్ని చవి చూడాలనే ఉద్దేశంతోనే ఆ గురువు యొక్క శిష్యులందరూ నగరానికి ప్రయాణమయ్యారు. ఈ కథలోని నీతి మీ అందరికీ అర్థమైంది కదా. అలాగే ముందు కథ జిలానీబాను అనే ఉర్దూ రచయిత రాసిన కథ. ఆ కథ అనువాదం దాశరథి రంగాచార్య గారు. తరువాత నేను వెతుక్కుని ఈ వివరాలను ఇక్కడ పొందుపరుస్తున్నాను. ఈ రెండు కథలు మరలా వినండి, మీకు మంచి అర్థం అవగతమవుతుంది. ఇలాంటి కథలను మనం అర్థం చేసుకోవటం మూలంగా సాహిత్యంలోని యొక్క మంచి చెడులు మన హృదయానికి, మెదడుకు చేరి మనకొక స్వచ్ఛమైన మార్గాన్ని, మంచి ఆలోచన ధోరణిని, మంచి నడతను అందిస్తాయని నా విశ్వాసము. ఈ కథలు విన్నాక మీకేమనిపిస్తుంది? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి. ఇలాంటి మరికొన్ని కథలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.